Audio Jungle.
ఈసారి మీరు మూడో ప్రైజ్తో సరిపెట్టుకున్నారు, అలా కాదు, నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి, అంత ప్రయత్నం చేయాలి మీరు. అమ్మా ఇద్దరు అటు వెళ్ళండి అమ్మా.
మరి ఇప్పుడు మీకు మెమెంటో మెడల్ అయిపోయింది. మా మానవతా జిల్లా కైకలూరు అధ్యక్షులు అండి గుర్రం శ్యామ్ కుమార్ గారు. కైకలూరు.
ఆ, వస్తారన్న. ఆల్రెడీ తీసానన్న, సరిపోదు మీకు కవర్ అవ్వదు.
వీరితో పాటు ఇంతకుముందు ప్రైజులు తీసుకున్న వాళ్ళు కూడా వస్తే బాగుంటుంది. మొత్తం అంతా గ్రూప్ కొడతాం. ఈ గ్రూప్ అయిపోయిందండి, తీశారు. మీరు అలాగే కూర్చోండి అమ్మా.
ఎవరు ఏదో చెప్తానే ఉంటారండి బాబు. స్టేజ్ మీద సరిగ్గా కూర్చోలేరండి. అది కదులుతాడు కదులుతాడు కదులుతాడు.
హెచ్ఎం గారు టి వినోద మేడం గారికి కూడా ఇప్పుడు ప్రశంసాపత్రం మా జిల్లా అధ్యక్షుడి చేతుల మీదుగా మెమెంటో ప్రశంసాపత్రం ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా తిలకించి చప్పట్లతో మారుమోగిపోవాలి ఇక్కడంతా. డ్రాయింగ్ టీచర్ గారు ఎస్కే రాణి గారు ప్రశంసాపత్రం అందుకోవాల్సి కోరుతున్నాం.
రే నువ్వు వెనక్కి రారా, రే వెనక్కి రా.
నేషనల్ లెవెల్లో జరిగిన మన పిడి గారు అప్పస్వామి గారు నేషనల్ లెవెల్లో రెండు గోల్డ్ గోల్డ్ బంగారు పథకాలను సాధించడం జరిగింది. ఆ ఈ సందర్భంగా.
ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈయన నేషనల్ ప్లేయర్. ఈయనతో పాటుగా నేను నేషనల్స్కి చాలాసార్లు వెళ్ళాను. నాకు వయసులో చిన్నవారైనా నా గురుతుల్యులు. ఈ స్థాయికి వెళ్ళడానికి నేను మా గురువు గారు అయినా వయసులో చిన్న అయినా కూడా ఈయనతో పాటుగా నేను నేషనల్స్లో పాల్గొన్నాను. వారికి ఆశీర్వచనం ఇస్తున్నాను గురువు శిష్యుడిగా. నమస్కారం.
మా టూ మినిట్స్లో ఈ కార్యక్రమం ముగిద్దాం. చివరిగా మా జిల్లా అధ్యక్షుడితో మాట్లాడి
సికింద్రాబాద్లో జరిగిన మాస్టర్స్ అథ్లెటిక్స్ మన భారతదేశం తరఫున అన్ని రాష్ట్రాలు పాల్గొన్నాయి. అందులో ముఖ్యంగా మూడు ఈవెంట్స్ మాత్రమే చేయాలి ఎవరికి వాళ్ళే. ఆ మూడు ఈవెంట్స్లో నేను మూడింట్లోనూ మూడు బంగారు పతకాలు గెలుచుకున్నాను. ఒకటి హండ్రెడ్ మీటర్స్, ఒకటి ఫోర్ హండ్రెడ్ మీటర్స్, ఒకటి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్. ఆ మూడింట్లో కూడా మూడు బంగారు పతకాలు సాధించాను. భారతదేశంలో మొత్తం మీద ఐదుగురు మాత్రమే మూడేసి గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో నేను ఒకటి. మన ఆంధ్రప్రదేశ్ తరఫున నాకు ఒక్కరికే వచ్చినాయి మూడు గోల్డ్ మెడల్స్ కూడా మన ఆంధ్రప్రదేశ్ తరఫున. మూడు గోల్డ్ మెడల్స్ కొట్టినందుకు ఒక ప్రశంసా పత్రము, ఒక మెమటో నాకు మళ్ళీ అదనంగా వాళ్ళు నాకు ఇచ్చి ప్రైజ్ మనీ కూడా ఇస్తానని చెప్పారు. చాలా సంతోషం నేను మూడు మెడల్స్ కొట్టినందుకు. అలాగే మన మాస్టర్స్ అథ్లెటిక్స్ గుంటూరులో జరిగినటువంటి కృష్ణా జిల్లా తరఫున మరి మార్చ్ ఫస్ట్లో మనకి మనకు ఒక చక్కటి అవకాశం దొరికింది. మంచి యూనిఫామ్ వేసుకెళ్ళినందుకు మనకి ఒక పెద్దబాబు గారి సందర్భంగా పెద్దబాబు గారు ఈ స్పాన్సర్ చేశారు. వాళ్ళు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పేరెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు బషీర్ ఖాన్ గారిని కూడా చిరు సత్కారం చేస్తాము.
అలాగే లక్ష్మి స్వీపర్, ఆ అమ్మాయి కూడా నాలుగు మెడల్స్ సాధించింది. ఆ ఆవిడకు కూడా చిరు సత్కారం చేస్తాం.
పెదవంటిపల్లిలో జరిగిన బట్టి హ్యామర్ త్రోలో మరి పార్టిసిపేట్ చేసి వారు కూడా పథకం సంపాదించినందుకు ధన్యవాదాలు. మరి మన సూపర్ లక్ష్మి తెలుసు కదా మీ అందరికీ, తెలుసా? ఫస్ట్ టైం ఒకేసారి నాలుగు మెడల్స్ సిల్వర్ మెడల్స్ సాధించారు. నేను కూడా తీయగలను. మన పిల్లల్లో కూడా మేము మెడల్స్ కొడితే నాకు సంతోషం ఉండదు, నాకు మాత్రం నాకు అంత ఆనందం ఉండదు. నా స్టూడెంట్ ఎవరైనా గెలిస్తేనే నేను చూసి సంతోషపడతానని, మీరు ఎవరైనా టాలెంట్ ఉంటే చక్కగా నా దగ్గరకు వచ్చి ప్రాక్టీస్ చేస్తే మిమ్మల్ని కూడా భారతదేశంలో మెడల్ సంపాదించడానికి నా ప్రయత్నం చేసి పెడతాను.
నేను కూడా ఇదే స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభైలో నేను ఇదే స్కూల్లో టెన్త్ వరకు చదువుకున్నాను. నేను దానికి చాలా ఫస్ట్ నేను ఇక్కడ ఈ స్కూల్కి ఎంతో రుణపడి ఉన్నాను, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమం మీ అందరి ముందు ఇక్కడ చదివి ఇలాంటి కార్యక్రమాలు నేను వచ్చి ఇక్కడ చేసుకున్నందుకు నేను చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా ఎవరు కూడా పుట్టగానే వాళ్ళ స్టామినా ఏంటనేది ఎవరికి తెలియదు. అది వాళ్ళు ఉన్న పుట్ట పట్టుదల, వాళ్ళని కోఆర్డినేట్ చేసే మన భాస్కర్ వర్మ గారు, మన అప్పల్ స్వామి గారు, ఇట్లాంటి వ్యక్తులు ఇంట్రెస్టెడ్ కోచింగ్స్ ఉంటే కనుక మనం ఏదైనా సాధించవచ్చు. అట్లాగే లాస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇదే స్కూల్లో ఒక టోర్నమెంట్ అనేది ఒకటి జరిగింది. అది బహుశా ఇప్పుడున్న స్టాఫ్ ఎవరికి తెలియకపోవచ్చు అది. ఆ టైంలో కూడా ఆ టోర్నమెంట్ జరిగినప్పుడు మొత్తం మన అక్కడ జరిగినట్టు ఉంది, మొత్తం వాలీబాల్ టోర్నమెంట్ అన్ని అన్ని రకాల స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉంటాయి అక్కడ. అదే మూలలో అక్కడ పెట్టారనమాట టెంట్లో వేసి. ఇప్పుడు ఆ సంవత్సరం కూడా నేను మా కంపెనీ తరఫుని ఆ మూడు రోజులు భోజనాలకి అయ్యే నాలుగు లక్షల రూపాయలు ఎంతో భోజనాలకు అవుతాయి కూడా అప్పుడు మేము దీన్ని స్పాన్సర్ చేసి ఉన్నామండి అప్పుడు.
అలాగే ఈ హేలాపురి బాలోత్సవాల్లో కూడా లాస్ట్ ఇయర్ మేము తీసుకెళ్ళింది నూట యాభై మంది అయితే ఈ సంవత్సరం మూడు వందలు దాటి పిల్లలు ఎంతో ఉత్సాహంతో వచ్చారు. అక్కడ ఏలూరు హేలాపురి బా బాలోత్సవాలకు ఏ స్టూడెంట్ ఒకసారి వచ్చినా సరే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నేను కంపల్సరీగా అక్కడికి ఎలా తీసుకొచ్చి పార్టిసిపేట్ చేయాలనే ఒక ఆలోచన వస్తుంది. మొన్న ఈ పిల్లలందరూ వచ్చారు కదా, చూసుంటారు వాళ్ళు. అక్కడ చాలా పిల్లలకి చేసే కార్యక్రమాలు కానీ అక్కడ మేనేజ్మెంట్ కానీ ఇదంతా చేసేది కూడా అక్కడ మానవతా స్వచ్ఛంద సంస్థ సంబంధించిన కార్యకర్తలే పాల్గొంటారు మొత్తం అక్కడ చేసే కార్యక్రమాలన్నీ కూడా.
జరగడానికి కారకులైనటువంటి హెచ్ఎం మేడం గారు, వినోద మేడం గారు, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి టీచర్స్, అలాగే పేరెంట్స్ కమిటీ తరపు నుంచి ఉన్న అందరికీ కూడా, అలాగే మా మానవతా మెంబర్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి గవర్నమెంట్ హై స్కూలు యాజమాన్యం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you, thank you అంటారు.
మన పాఠశాలకు ఇచ్చేసి మన విద్యార్థిని ప్రశంసా పత్రాలు మరియు గోల్డ్ మెడల్తో.